నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. Hundred percent job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురు దత్త అక్క.
నమస్తే, జై గురుదత్త.
అక్క, ఇరవై ఏడవ తారీఖు అష్టమి వస్తోంది. ఆ ఆషాఢ బహుళ పక్ష అష్టమి. బహుళపక్ష అష్టములన్నీ కూడా కాలాష్టమిగా జరుపుకుంటూ ఉంటాం. మనం కూడా చాలా సార్లు చెప్పాము ఆ కాలాష్టమిని ఎలా చేసుకోవచ్చు అనేది. అయితే విశేషంగా శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో ప్రతి అష్టమికి, అది శుక్లపక్ష అష్టమి, బహుళపక్ష అష్టమికి కూడా అనఘాష్టమి వ్రతాల్ని చాలా విశేషంగా జరిపిస్తూ ఉన్నారు. మీ ఆధ్వర్యంలో జరుగుతోంది మీ దత్తపీఠంలో.
అవును.
మరి ఈసారి కూడా ఉందా ఇప్పుడు వచ్చేటటువంటి అష్టమికి ఒక్కసారి?
ఉంది పద్మిని, ఖచ్చితంగా. అనఘాష్టమి వ్రతం గురించి స్వామి స్వయంగా చెప్పి చేయించారు కాబట్టి దాన్ని ఎన్నిసార్లైనా సరే, ప్రతి అష్టమికైనా సరే చేయించుతూ ఉండాలని సంకల్పం చేసుకున్నాను.
ఓకే.
ఎందుకు అనంటే చాలా పురాతనమైన రహస్య వ్రతం అని అంటారు అనఘాష్టమి వ్రతం. దాని యొక్క మహిమ అంతా ఇంత కాదు, అర్థమైన వాళ్ళకి తెలుస్తుంది. అష్టసిద్ధుల్ని పొందాలంటే ఈ అనఘాష్టమి వ్రతం ఆచరించాలి.
బా
అనిమ, లఘిమ, ఇసిత్వ, వసిత్వ సిద్ధులన్నీ కూడా, ఎనిమిది అష్టసిద్ధులు కూడా పొందాలంటే అనఘాష్టమి వ్రతం చేయాలి.
అవును. ఇప్పుడున్న వాళ్ళకి అర్థం అవ్వాలి అంటే మన కోరికలు తీరటం, ఆ సిద్ధులు సిద్ధిస్తాయో లేదో అనేది పక్కన పెడితే డెఫినెట్ గా రకరకాల కోరికలు ఉన్నాయి.
కోరికలు
అవి చాలా అసలు సిద్ధులే సిద్ధిచ్చేసినప్పుడు ఈ కోరికలో లెక్క.
దేవతలు సైతము ఆచరించినటువంటి వ్రతము అనఘాష్టమి వ్రతము.
బా బా
దేవతలు బ్రహ్మదేవుడు స్వయంగా ఆచరించిన వ్రతం. బ్రహ్మదేవుడు ఒకప్పుడు వేదాల్ని మరుస్తారు, వేదాలన్నీ మర్చిపోతారు ఆయన, ఆ ఏదో శాపం వల్ల.
అయ్యో
ఏం చేయాలో తెలియక రేణుకా అమ్మవారి దగ్గరికి వెళ్తారు. రేణుకాదేవి దగ్గరికి వెళ్ళి, నాకు ఈ దుస్థితి వచ్చింది, నేను గాయత్రి మంత్రం సైతం మర్చాను, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అంటే, విష్ణుమూర్తి నీకు శరణ్యం అంటే బ్రహ్మదేవుడు వేగంగా వెళ్తే విష్ణుమూర్తి అమ్మవారు ఇద్దరు ఉండరు. మళ్ళీ రేణుకాదేవి దగ్గరికి వస్తారు. నాకు తరుణోపాయం చెప్పు తల్లి, అక్కడ విష్ణుమూర్తి లేరు అని అంటే, ఇప్పుడు అనగా స్వామి అనగా లక్ష్మిగా సహ్యాద్రి పర్వతాల్లో ధ్యానిస్తూ ఉన్నారు ఇద్దరు కూడా అని రేణుకామాత చెప్పడం జరుగుతుంది.
బా
అప్పుడు రేణుకామాత బ్రహ్మదేవుడి చేత ఒక వృక్షాన్ని నాటింపజేస్తారు. దాన్ని అమలక వృక్షం అంటాము. అమలక వృక్షం అంటే ఉసిరిక చెట్టు అనమాట, నల్ల ఉసిరిక చెట్టు. ఆ వృక్షాన్ని ఎక్కడైతే పెట్టి బ్రహ్మదేవుడు పూజిస్తాడో, నేను ఇక్కడికే దత్తాత్రేయ స్వామిని పిలిపిస్తాను, ఆయన స్మరణ మాత్రమే సంతుష్టుడని రేణుకాదేవి చెప్పడం జరుగుతుంది. చెప్పగానే దత్తాత్రేయ స్వామి అనఘాలక్ష్మి ప్రత్యక్షం అవుతారు.
అప్పుడు బ్రహ్మదేవుడికి వచ్చిన స్థితి గురించి అమ్మవారు చెప్తారు. రేణుకాదేవి అమ్మవారు. అప్పుడు బ్రహ్మదేవుడు రేణుకాదేవి అమ్మవారి గురించి దత్తుడు స్వయంగా చెప్తారు.
ఉమ్.
ఆవిడ ఎవరనుకుంటున్నావు? గాయత్రి మాతతో సమానం ఆవిడ. ఆవిడ స్వయంభు దేవత, ఎక్కడి నుంచో వచ్చిన ఆవిడ కాదు. ఈ సృష్టిలో నుంచి ఉద్భవించిన అమ్మవారే రేణుకాదేవి అని దత్తాత్రేయ స్వామి చెప్తారు. అవునా అని బ్రహ్మదేవుడు అనే లోపల అనఘాలక్ష్మి ముఖంలో నుంచి ఉండే వేదాలన్నీ కూడా రేణుకా అమ్మవారి ముఖంలోకి చేరుతాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు మళ్ళీ బ్రహ్మదేవుడు తిరిగి ఆ జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడు మర్చిపోయినవన్నీ కూడా తిరిగి వస్తాయి.
బా
అది అనఘాష్టమి వ్రతం ఆచరించడం వల్ల కలిగిన ఫలితము.
బా
అలాగే ఉసిరిక చెట్టు దగ్గర చేస్తే అనఘాష్టమి వ్రతము వేరెట్ల ఫలితము అని దేవతలు సైతం చెప్పారు. వాళ్ళు సైతం ఆచరించినటువంటి ఆచరించినటువంటి వ్రతమే అనఘాష్టమి వ్రతం. మన గణపతి సచ్చిదానంద స్వామి కూడా అందుకే వేలల సంఖ్యలో అలా చేయిస్తూ ఉంటారు.
బా స్వామి అయితే అవును అసలు ప్రాచుర్యాన్ని తీసుకొచ్చింది ఆయన అని చెప్పుకోవచ్చు కదక్క.
ప్రాచుర్యాన్ని అనఘాష్టమి వ్రతానికి తీసుకొచ్చింది ఆయన.
ఆయన
అంతకు పూర్వం కార్త్యవీరార్జునుడు దీన్ని చాలా చాలా ఆయన సామ్రాజ్యంలో మాహిష్మతి సామ్రాజ్యంలో యాభై వేల సంవత్సరాలు ఆయన పరిపాలించారు కాబట్టి ఆయన విరిగా ఈ వ్రతాన్ని చాలా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. తర్వాత
ఇప్పుడు మనం మనం సమకాలికులు ఎలాగో ఆయన ఉన్నప్పుడే మనం కూడా ఉన్నాం కాబట్టి, అంటే గణపతి సచ్చిదానంద స్వామి ఉన్నప్పుడే మన అదృష్టం, ఆయన కూడా చాలా ప్రాచుర్యాన్ని తీసుకొచ్చారు.
చాలా ప్రాచుర్యాన్ని తీసుకొచ్చారు. వేలల్లోనే చేస్తూ ఉంటారు ఆయన. ఎందుకంటే అంత శక్తివంతమైంది. వివాహం కాని కన్యలకు, అబ్బాయిలకు కూడా వివాహం జరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు కావాలన్నా, ధనధాన్య సమృద్ధి కావాలన్నా, కోర్టు కేసుల్లో విజయం కావాలన్నా కూడా అనఘాష్టమి వ్రతం. కాకపోతే నేను అందరికీ చెప్పేది ఒకటే, ఒక్కసారి వ్రతం చేసేసి మాకు ఫలితం కావాలనంటే కాదు, స్వామిని శరణు వేడి పట్టుకోండి. ఒక ఐదోసారో లేదా కొంతమందికి ఒకటోసారిలోనే రిజల్ట్ వస్తుంది.
మొన్న మొన్న మనం ఒక వీడియోలో కూడా మనం మాట్లాడుకున్న ఒక కాలర్ చెప్పారు, ఒక్కసారి చేసినంత మాత్రాన్నే ఉద్యోగం
వీడియోలో కూడా ఒక్కసారి చేసినందుకు అది వాళ్ళ రాత బట్టి ఉంటుంది. అంటే కొందరికి ఒకటోసారికి వస్తుంది, కొంతమందికి మూడోసారికి వస్తుంది, కొంతమందికి ఐదోసారికి వస్తుంది, కొంతమందికి ఇంకా ఎక్కువ సార్లు చేసినా కూడా ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
కానీ రావటం మాత్రం ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా చాలా ఈ వ్రతాన్ని ఎటువంటి వయసు గలవారైనా ఆచరించవచ్చు. స్త్రీలు పురుషులు కూడా ఆచరించవచ్చు.
రైట్.
ఆ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపలే మొదలు పెట్టాలి వ్రతము. తర్వాత తలంటు స్నానం చేయాలి ఆ రోజు. ఎవరైనా సరే వ్రతం ఆచరించిన వాళ్ళు ఆ ఎక్కడైతే మనము అంటే వాళ్ళు ఏకభుక్తం చేయాలి, అంటే చాలా అల్పంగా ఉదయం ఏమి తినకుండా ఉండి వ్రతం ఆచరిస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది. అంటే టిఫిన్లు అలాంటివి చేయకుండా.
Yeah yeah
తర్వాత మద్య మాంసాలు ఇవన్నీ ఏం ముట్టరాదు. ఆ రోజు కూడా వాళ్ళు బ్రహ్మచర్యం పాటిస్తే మంచిది.
right.
పాటించకపోయినా అసలు పాటిస్తే ఇంకా మంచి వ్రత ఫలితం ఉంటుందన్నమాట.
వ్రతాలు అవి చేసుకున్నప్పుడు జనరల్ గా పాటించటమే మనందరికీ తెలిసిన విషయం.
ఆ పాటిస్తేనే చాలా మంచి ఫలితం ఉంటుందన్నమాట.
రైట్ అక్క, అయితే ఆ రోజు ఇరవై ఏడవ తారీఖు రాత్రి వస్తుంది, సుమారుగా తొమ్మిది తర్వాత వస్తుంది.
రాత్రి వస్తుంది.
మరి ఎప్పుడు దత్తపీఠంలో ఎప్పుడు చేస్తారు అనఘాష్టమి వ్రతం?
ఇరవై ఎనిమిది ఉదయాన్నే చేస్తాం మనం, సండే.
సండే హ్యాపీ అందరికీ అది అందుబాటులో, అందరూ ఖాళీగా కూడా ఉంటారు కదా.
ఖాళీగా ఉంటారు. ఆ రోజు ఉదయాన్నే చేస్తాం మనము.
ఎన్నింటికి మొదలవుతుంది దత్తపీఠంలో?
ఆహ్, తొమ్మిదిన్నర కల్లా అందరొస్తే పదింటి నుంచి మనం వ్రతం మొదలుపెడతాం.
ఎంతసేపు ఉంటుంది అక్క వ్రతం?
ఆహ్, కరెక్ట్‌గా టూ అవర్స్‌లో వ్రతాన్ని ఫినిష్ చేస్తాము.
రైట్.
తర్వాత భోజన సదుపాయం కూడా, అన్నప్రసాదం కూడా అక్కడే మనమే పెట్టడం జరుగుతుంది.
సో ఒక ఓకే అక్క, అయితే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది.
శ్రీపాద స్వామి.
లత గారి నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది.
రిజిస్టర్ చేసుకోవాలి.
అయితే ఒక టికెట్కి ఎంతమంది రావచ్చు?
ఇద్దరు రావచ్చు.
ఇద్దరు రావచ్చు, భార్యాభర్తలు రావచ్చు,
ఇద్దరు రావచ్చు. భార్యాభర్తలు రావచ్చు, తల్లి కొడుకులు రావచ్చు, తల్లి కూతుర్లు రావచ్చు. అలా ఇద్దరు రావచ్చు.
ఇద్దరు రావచ్చు. వచ్చి చక్కగా పూజలో కూర్చొని పూజ చేసుకుని పీఠంలోనే హ్యాపీగా పూజ చేసుకుని అన్నప్రసాదం కూడా తీసుకుని వెళ్ళొచ్చు.
చక్కగా అక్కడే నామజపం కూడా చేసుకోవచ్చు. స్వామిని చూడొచ్చు. చేసుకొని రావచ్చు.
రైట్. అయితే కాలాష్టమి కూడా మనం మనకు తెలిసిందే, విశేషంగా కాలభైరవుడి అనుగ్రహం కోసం కూడా కాలాష్టమిని ఖచ్చితంగా వినియోగించుకుంటారు.
అవును.
పలుమార్లు మీరు కూడా చెప్పారు ఏం చేసుకోవచ్చు అనేది.
అవును.
మరి ఆ అది శనివారం వస్తోంది, శనివారం అష్టమి. <laughs> సో ఎలా ఆ సమయాన్ని ఎట్లా వినియోగించుకోవచ్చు?
అవును. చాలా చక్కగా వినియోగించుకోవచ్చు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడం కోసం శనివారం సాయంత్రం కొన్ని మిరియాలు కర్పూరంలో వేసి వెలిగించాలి. నేనెప్పుడు చెప్తూ ఉంటాను. కొన్ని మిరియాలు, రెండే రెండు ఎండుమిరపకాయలు ఎక్కువ వేయొద్దు. ఎందుకంటే మీరు ఆ పొగ వేస్తున్నారు కాబట్టి.
గొడ్రు వచ్చేస్తుంది ఎక్కువ వేసేస్తే.
ఆ! ఎక్కువ వేయొద్దు. ఒకటో రెండో కొన్ని రెండు, మూడు లవంగాలు, ఇన్ని మిరియాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసి కర్పూరం వేసి వెలిగించండి. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది ఇంట్లో. ఇల్లంతా కూడా ఒకసారి తిప్పండి. తర్వాత మళ్ళీ ఆహ్, ఆవు గోదర్బార్‌లో దొరికేటటువంటి ధూపాన్ని వేయండి. ఇల్లంతా కూడా ధూపాన్ని వేయండి. అలాగే ఆ రోజు ఆహ్, కాలభైరవాష్టకం చదువుకున్న, ఓం కాలభైరవాయ నమః అని చదువుకున్నా కూడా విశేషమైన ఫలితం స్వామిస్తారు ఆ రోజు.
రైట్ రైట్ అద్భుతం అక్క. సో దత్తపీఠంలో జరగబోతున్నటువంటి అనఘాష్టమిలో ఒకవేళ పాల్పంచుకోవాలి అనుకున్న, వచ్చి పార్టిసిపేట్ చేయాలి అనుకున్న పూజ చాలా అద్భుతంగా జరుగుతుంది, స్వామి సన్నిధిలో జరుగుతుంది కాబట్టి మరి చేసుకోవాలి అనుకుంటే ఒకసారి లత గారి నంబర్కి కాల్ చేసి ముందుగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఆ తర్వాత మీకు రిజిస్టర్ చేసుకున్న తర్వాత డీటెయిల్స్ అన్ని ఇవ్వటం జరుగుతుంది, ఎక్కడికి రావాలి ఏంటి డీటెయిల్స్ అన్ని ఇవ్వటం జరుగుతుంది.
అన్నీ ఇస్తాం.
సో చక్కగా వచ్చి చేసుకోవచ్చు. అలాగే ఆ ఈ అష్టమి వ్రతాలు ఏవైతే చేస్తున్నారో అవి దిగ్విజయం అవుతున్నాయి ఎలాగో స్వామి అనుగ్రహంతో చాలా చక్కగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సామూహికం అంటే ఆ శక్తి, ఆ పవర్ వేరు పద్మిని. సామూహికం, సామూహికం అని దత్తాత్రేయ స్వామి ఎందుకు చెప్తారంటే, ఆ వైబ్రేషన్ వచ్చి చేయించుకున్న వాళ్ళందరికీ కూడా చాలా పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది. అందుకే సామూహికాన్ని ఎక్కువ ప్రోత్సహించమంటారు.
రైట్.
స్వామి ఎప్పుడు చెప్తారు, సామూహిక పారాయణాలు, సామూహిక వ్రతాలు, సామూహికంగా సిద్ధమంగళ స్తోత్రం పారాయణాలు. ఈ సామూహికం అంటే
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలక్క. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపత్తి.